హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 33. ఇలా ఇంకా ఎన్నిసార్లు పడతావే అంటూ విక్రమ్ గ్లాస్లో ఉన్న జ్యూస్ని బలవంతంగా అను నోట్లో పోసేశాడు. అను బలవంతంగా మింగేసింది విక్రమ్ అలా జ్యూస్ని తాగిస్తూ ఉంటే. నేను మా ఇంటికి వెళ్తాను, నన్ను వదిలేయండి అంది అను మూతి తుడుచుకుంటూ. ఎక్కడికి వెళ్తావే? నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇవాళ నీ కడుపుకి కారణం ఎవ్వడో నాకు ఖచ్చితంగా తెలియాలి, చెప్పు అన్నాడు విక్రమ్ షర్ట్ హ్యాండ్స్ మడత పెడుతూ. అది మీకు అనవసరం. నా జీవితం నా ఇష్టం, అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి అంది అను కూడా కాస్త గట్టిగానే. ఏంటి అను ఇది? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అసలు నువ్వు ఇలా చేయడం ఏంటే? నాకు ఇంకా నమ్మకం కుదరడం లేదు. ఇలా ఎలా చేయగలిగావే అసలు నువ్వు మా అన్నయ్యని మోసం చేసి అంది మోక్ష కూడా కోపంగా. నేనేం మీ అన్నయ్యని నన్ను ప్రేమించమని చెప్పలేదు కదా మోక్ష. ఎందుకిలా నా వెంటపడి నన్ను చంపుకు తింటున్నారు? ఇలా నన్ను రోజు సాధించే బదులు ఒకేసారి చంపేయండి. మీకు ఏ బాధ ఉండదు, నాకు ఏ బాధ ఉండదు అంది అను ఏడుస్తూ. నువ్వు నన్ను ఇంత మోసం చేశాక ఊరికే అలా చంపేస్తానా నేను నరకం చూపించను నీకు అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకు అను సూటిగా విక్రమ్ కళ్ళల్లోకే చూస్తూ ఒక్కసారిగా తనకి వామిటింగ్ సెన్సేషన్ రావడంతో విక్రమ్ని వెనక్కి నెట్టి వాష్రూమ్కి పరిగెత్తింది. విక్రమ్, మోక్ష, జై తన వెనకే వెళ్ళేసరికి వామిటింగ్ చేసుకుంటూ కనిపించింది అను. దాన్ని చూడు మోక్ష ఒకసారి, పోయేలా ఉంది వెళ్ళు అని విక్రమ్ బయటికి వచ్చాక మోక్ష అను దగ్గరికి వెళ్ళి తన చెవులు గట్టిగా మూసి పట్టుకొని అను కాస్త తేరుకున్నాక తనకి వాటర్ ఇచ్చింది తాగమని. అను ఆ వాటర్ తాగి కాస్త ఫేస్ వాష్ చేసుకొని తన దుప్పట్టాతో మొహం తుడుచుకుంటూ బయటకి వచ్చింది. విక్రమ్ హాల్లో నిలబడి అనునే చూస్తూ ఉంటే మోక్ష నేను వెళ్తాను మా ఇంటికి అంది అను. ఇవన్నీ కాదు గాని నిజంగా విక్రమ్ జై చెప్తుంది నిజమేనా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వా అని అడిగింది మోక్ష చాలా సీరియస్గా. అవును. అంతే, మోక్ష చేతివేళ్ల గుర్తులు అను చెంప మీద పడిపోయాయి డైరెక్ట్గా. అను కళ్ళు గట్టిగా మూసేసింది తప్ప ఆమెకి ఏడుపు కూడా రాలేదు. తనకు తెలుసు ఇంకా ఇంకా ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా భరించాల్సి ఉంటుంది తాను అని.
ఆమె ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు అందరితో మాటలు దెబ్బలు పడడం తప్ప ఇంకోటి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అనూది. అందుకే సైలెంట్గా నిలబడి ఉంది. మోక్ష అను గొంతు పట్టుకొని ఎందుకు ఇలా చేశావే? నీకు మా అన్నయ్య నిన్ను లవ్ చేస్తున్నాడు అని తెలియదా? అయినా నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళవు కదే, అసలు ఇలా ఎలా చేశావే? నిజం చెప్పు అను, ఏం జరిగిందే? నీకు మా అన్నయ్య తప్ప ఇంకో మొగాడు పరిచయం ఉన్నాడు అంటే నేను నమ్మలేను, కానీ ఇప్పుడు నీ ప్రెగ్నెన్సీ నిరూపిస్తుంది అది నిజమే అని. నిన్ను చూస్తే అమాయకురాలిలాగా ఏమీ తెలియని దానిలా ఉంటావు కదా, మరి ఇలా ఎలా చేయాలనిపించింది అను అసలు? ఈ కడుపుకి కారణం ఎవడు అని అడిగింది మోక్ష గట్టిగా. ఇంకా మోక్ష చేయి అను గొంతు మీదే ఉండేసరికి విక్రమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి అను గొంతు మీద నుండి మోక్ష చేయి తీసేశాడు. ఆవేశపడకు అను, అది ఆవేశపడకు మోక్ష, అది మనకు చెప్పొద్దు అని డిసైడ్ అయిపోయింది కదా, వాడెవడో వాడితోనే ఉండనివ్వు వెళ్ళి. కనీసం మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకైనా చెప్తుందో లేదో చూద్దాం అన్నాడు విక్రమ్. ఇంట్లో వాళ్ళు అనేసరికి నిజంగా అనుకి ఆ టైంలో భయం వేసింది. వాళ్ళ పిన్నికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తనని చంపేసినా ఆశ్చర్యం లేదు. ఇప్పటికే తనని ఓ మనిషిలా కూడా చూడరు, పురుగు కన్నా హీనంగా చూస్తారు. అలాంటిది ఈ విషయం తెలిస్తే అసహ్యించుకుంటారు. తలుచుకుంటేనే భయం వేసింది అనుకి. చెప్పు అను, అసలు ఏం జరిగింది అని అరిచింది మోక్ష మరోసారి. మోక్ష నువ్వు ఆగరా, రేయ్ జై, దాన్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టు అని చెప్పాడు విక్రమ్. అన్నయ్య, కానీ దాన్ని చెప్పనివ్వు అసలు ఏం జరిగిందో. దానికి చెప్పాలి అని లేదురా, వదిలేయ్ అంటూ అనూనే చూస్తూ ఉన్నాడు విక్రమ్. అను కూడా విక్రమ్ని ఓసారి చూసి తన బ్యాగ్ తీసుకొని బయటికి నడిచింది కన్నీళ్లతో. అను పద డ్రాప్ చేస్తాను అన్నాడు జై. వద్దన్నయ్యా, నేను బస్లో వెళ్ళిపోతాను అంది అను. అను ఆర్గ్యూ చేయకుండా పద, నువ్వు వెళ్తా అన్నా వాడు అలా వెళ్ళనివ్వడు నిన్ను, పద అని అనుని కారులో తీసుకొని బయలుదేరాడు జై. దారి పొడవునా ఆమె కన్నీళ్ళని చూస్తూనే ఉన్నాడు జై. దీని వెనక ఏదో పెద్ద కారణం ఉంది అని అనుకుంటున్నాడు జై. అసలు అను అలా చేసే రకం కాదు. తనకి విక్రమ్ తప్ప ఇంకో అబ్బాయి పరిచయం లేదు. పోనీ విక్రమ్ ఏమైనా అలా చేశాడా అనుకుంటే అసలు వీళ్ళిద్దరూ కలిసిందే లేదు. మరి ఎలా జరిగింది ఇది? అను నోరు విప్పితే కానీ ఏమీ తెలియదు. అసలు ఏం జరిగి ఉంటుంది అని అనుకుంటూ అను వాళ్ళ లైన్ చివరన కార్ ఆపేశాడు జై. అను జై వైపు ఓసారి చూసి కార్ దిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అను ఇలా చేయడం ఏంటన్నయ్యా అంది మోక్ష అను వెళ్ళిపోయాక విక్రమ్తో.
అదే నాకు అర్థం అవ్వట్లేదు. అది నన్ను ఇంత మోసం చేస్తుంది అని నేను కలలో కూడా ఊహించలేదు. కానీ నిజం మన ముందే ఉంది కదా. పోనీ దాన్ని ఎవరైనా బలవంతం చేశారా? అసలు అది అలా చేసే రకం కాదన్నయ్యా అంది మోక్ష బాధగా. అది ఎలా జరిగినా అది నోరు విప్పితేనే కదరా మోక్ష మనకి తెలిసేది. అది నోరు విప్పనన్ని రోజులు కూడా మనకేం తెలియదు కదా. అది కూడా నిజమే అనుకుంది మోక్ష. కానీ విక్రమ్ని అలా చూస్తే మోక్షకి కూడా చాలా బాధగా అనిపించింది. ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్ అయ్యాక ఇక హాలిడేస్ ఇచ్చారు కాలేజ్కి. ఇక తర్వాత తనని చూడడం కూడా కుదరదు అనుకున్నాడు విక్రమ్. ఇటు విక్రమ్ స్టడీస్ కూడా కంప్లీట్ అవ్వడంతో మహేంద్ర గారు విక్రమ్కి బిజినెస్ బాధ్యతలు అప్పగించాలి అని చూస్తున్నారు. కానీ విక్రమ్ యుఎస్ వెళ్ళాలి అన్న ఆలోచన మరి ఇప్పుడు ఏం చేస్తాడో. అలా రోజులు నెమ్మదిగా గడుస్తూ ఉంటే అను ఇంట్లోనే ఉంటుంది కాలేజ్ లేకపోవడంతో. ఇంట్లో పని అంతా చేస్తూ ఇంట్లో వాళ్ళందరికీ వండి పెడుతూ. ఓ రోజు రత్న ఏదో పని మీద బయటకి వెళ్ళడంతో వైష్ణవి దగ్గరికి వెళ్ళింది అను. వైషు. హా అను రా అని పిలిచింది వైష్ణవి. ఎప్పుడూ రూమ్కి రాని అనుని చూసి. ఏం చేస్తున్నావు వైషు? ఏం లేదు చెప్పు నువ్వు. అది నాకేదైనా జాబ్ చూడవా వైషు? ఇంట్లో ఖాళీగా ఉండాలంటే నాకే ఏదోలా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎవరినైనా అడిగి నాకు ఎక్కడైనా జాబ్ ఇప్పించవా? చిన్నదైనా పర్లేదు, నేను జాబ్ చేసుకుంటాను అంది అను. ఇప్పుడు నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అను అంది వైష్ణవి. ఈ హాలిడేస్లో ఏం చేయాలి? ఏదైనా జాబ్ చేసుకుంటే కనీసం డబ్బులైనా వస్తాయి కదా. ఎన్ని రోజులని పిన్ని నాన్న మీదే ఆధారపడను. నాకు కూడా కొన్ని ఖర్చులుంటాయి కదా వైషు, అర్థం చేసుకో ప్లీజ్ అని అంది అను. అలాగే అను, నేను నా ఫ్రెండ్స్కి చెప్పి చూస్తాను, ఎక్కడైనా జాబ్ దొరుకుతుందేమో అని. నీకు ఎలాగో సిస్టమ్ వర్క్ కూడా వచ్చు కదా, నేను చూస్తాలే అని చెప్పింది వైష్ణవి. అలాగే వైషు, అదేదో కాస్త త్వరగా చూడవా అని అను మళ్ళీ తన రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.